అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ మూడు తారీఖు కుం సింహరాశి వారికి అదృష్టం వరించుతుంది. ఇక నుంచి వీరికి జరిగేది ఇదే. ఇక సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో చూడండి, తప్పకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా గురించి పరిశీలిద్దాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుందంటే కనుక ఎప్పుడైనా సరే ఇతరులను పొరపాటున కూడా నొచ్చే విధానంగా మాట్లాడుకోరు. అంటే ఇతరులను నొప్పించే విధానంగా మాట్లాడరు. వీరికి ఎవరు అన్నా సరే వారి పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరితో స్నేహం చేసినటువంటి వ్యక్తులకి మాత్రం పొరపాటున కూడా ఏ హాని కలగకుండా చూసుకుంటూ ఉంటారు. వారికి ఎప్పుడు కూడా బాగుండేలాగా చూస్తూ ఉంటారు. అలానే ఎవరిని కూడా ఏది అనకుండా అలానే వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు. ఇక ఎవరిని కూడా నొప్పించేలాగా మాట్లాడరు. వీరు చాలా స్వీట్గా అందరితో కలిసిపోయేలాగా మాట్లాడుతూనే ఉంటారు. చాలా తీయగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీరిని దూరం నుంచి చూసిన వ్యక్తులు మాత్రం వీరు చాలా కోపిష్టివారు, చాలా గంభీరంగా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు, వీరు చాలా మంచి వ్యక్తులు. వీరి జీవితంలోని ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చాలా కష్టంతోనే ఒక స్థాయిలో ఉంటారు. అయినా సరే వీరికి కష్టాలు అనేటివి ఇంకా ఉంటూనే ఉంటాయి. డబ్బు పరంగా కావచ్చు కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు, అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. వ్యాపారం చేసేవారికి కూడా ఆశించిన విధానంగా లాభాలు లేకపోవచ్చు. కానీ వీరి తెలివితేటలతో కష్టంతో ఖచ్చితంగా లాభాలను పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపడం కోసం అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి యొక్క జీవితం కుటుంబం కోసం చాలా శ్రమిస్తారు. అంతేకాదు వీరి కుటుంబం అంతా కూడా బాగుండాలి, వారు ఏ లోటు లేకుండా ఉండాలి, ముఖ్యంగా డబ్బు పరంగా అయినటువంటి లోటు లేకుండా ఉండాలి అని చాలా కష్టాన్ని అనుభవించి కుటుంబాన్ని బాగా చూసుకుంటూ ఉంటారు సింహరాశి వారు.
అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే ఏ ఆపద వచ్చినా సరే చాలా ముందుంటారు. అంటే వీరికి చాలా మంచి స్నేహితులు కూడా ఉంటారు. వీరికి ఏదైనా ఆపద వచ్చిందంటే ఆ స్నేహం ఆ స్నేహితులు ఎవరైతే ఉన్నారో ముందుకు వస్తారు. వీరు చేస్తున్నటువంటి పనిలో ఈ సమయంలో చాలా అంటే చాలా హార్డ్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ హార్డ్ వర్క్ని పూర్తిగా మీ యొక్క కష్టంతో శ్రమించి ఆ హార్డ్ వర్క్ని కంప్లీట్ చేసి మీకంటూ ఒక గుర్తింపుని పొందుతారు. అంతేకాదు, మీ పై అధికారుల చేత ఒకవేళ ఉద్యోగస్తులైతే కనుక పై అధికారుల చేత ప్రశంసలను పొందుతారు. వ్యాపారస్తులైతే కనుక జ అంటే కస్టమర్ల యొక్క అభినందనలను కూడా పొందుతూ ఉంటారు. అలానే సింహరాశి వారు ఎప్పుడైనా సరే వీరు
విజయం కోసం చాలా శ్రమిస్తూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, చాలా కష్టపడి విజయాన్ని పొందుతూ ఉంటారు. ఎట్టకేలకి విజయాన్ని పొందుతూ ఉంటారు. ఇక ఈ సింహరాశి వారికి ఈ సమయంలో మాత్రం కొన్ని గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి. గురుబలం అధికంగా ఉంది. తద్వారా వీరు ఏది చేసినా ఏదైనా పని చేస్తే గనక ఆ పనిలో తప్పకుండా మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. అంతేకాదు, ఇక మీకు తిరగని లేనంత అదృష్టం కూడా పడుతుంది. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. రాజయోగం పట్టి రాజ్యం ఏలుతారు అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య, అలానే వ్యాపారంలో ఉండేటువంటి నష్టాలు తొలగిపోయి ఇక మీకు లాభాలు రావడం అనేది మొదలవుతూ ఉంటాయి ఇప్పటి నుంచి. ఇక మీ యొక్క శ్రమ అనేది ఖచ్చితంగా ఈ సమయంలో ప్రతిఫలాన్ని అయితే తెచ్చిపెడుతుంది. ఇది వరకు మీరు శ్రమించిన ప్రతిఫలం లేదు అని బాధపడుతున్నారు, లేదా ఇదివరకు శ్రమించినా కూడా ఆ ప్రతిఫలం అయితే అస్సలు లేదు, కష్టంగా ఉందని బాధపడుతున్నారు. ఈ సమయంలో అలాంటిది ఉండదు. ఇక మీకు అంతా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి ఏ పనైనా విజయవంతం అవుతుంది. అంతేకాదు, మీ యొక్క జాబ్లో కూడా మంచి ఫలితం అనేది అంటే ఇదివరకు జాబ్ లేక నిరుద్యోగుల ఉండిపోయారు వారికి ఈ సమయంలో జాబు రావడం వంటివి ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాదు, జాబు రావడంతో పాటు జాబ్ రావడంతో మీరు ఇంకొకరికి జాబ్నిచ్చే స్థాయికి లేదా ఇప్పించే స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకున్నా కూడా.
తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఏప్రిల్ మూడు తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు జరగబోయేది ఇదే. ఖచ్చితంగా అదృష్టం వరించబోతుంది. ఈ యొక్క రోజులో మీకు ఏది చేసినా కలిసి వస్తుంది. ఆస్తి తగాదాలున్న ఆస్తికి సంబంధించినటువంటి పేపర్ల పైన కూడా గుడ్డిగా సంతకాలు పెట్టవద్దు. ఆస్తి తగాదాల్లో కూడా ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా, అలానే ఆస్తి మీకు వస్తుందో రాదో అని చెప్పి మీరు అంటే పోరాడినా సరే ఒక చిన్న భయం ఎక్కడైతే ఉంది అనుకోండి, మీ యొక్క పూర్వీకుల ఆస్తి అనేది అనేది మీ సొంతం అవుతుందో లేదో అన్నటువంటి భయాందోళన ఉన్నట్లయితే అది తీసేయాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మీకు ఆస్తి అనేది మీది అనేది రాసింది కాబట్టి ఖచ్చితంగా మీ మీది అవుతుంది. ఆస్తే కాదు, ఇంకా మీకు వాహనం కావచ్చు, వాహన యోగం, గృహ యోగం కూడా అద్భుతంగా ఉంది. ఈ సమయంలో మీరు వాహనాలు కొనగాలన్నా, గృహం కొనాలన్నా కూడా, నూతన వ్యాపారం మొదలు పెట్టాలన్నా కూడా, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే మీకు ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఏది చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అయితే మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. తద్వారా మీరు చేసినటువంటి ప్రతి కష్టం కూడా ఫలించి అద్భుతమైనటువంటి యోగం అయితే కలిగి ధనవంతులుగా మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక నుంచి సింహరాశి వారి యొక్క జీవితంలో నుంచి కష్టాలు తొలగిపోతాయి. మీరు చేయవలసిందల్లా కూడా ఒకటే, మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకోండి. దానితో పాటుగా మీరు అనవసరంగా దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించి మీ మనస్సుని పాడు చేసుకోవద్దు. మీ మనస్సుని ఖాళీ లేదా లేదా మీ యొక్క అంటే మీ యొక్క మనసుని బలహీనపరచుకున్నారనుకోండి, అంటే మీ మీ యొక్క మనసుని బలహీనపరచుకున్నారనుకోండి, మీరు ఏది సాధించలేరు. కనుక దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎలాంటి కష్టం ఎదురైనా సరే గట్టిగా ఎదుర్కొని ధైర్యంగా నిలబడేటువంటి దానిని మీరు గుర్తుంచుకోండి. అంటే ధైర్యంగా నిలబడాలి. ఎలాంటిది ఎదురైనా సరే మీరు చాలా ధైర్యవంతులు అయినా సరే కొన్ని కొన్నిసార్లు మీ మనసు అనేది బలహీన పడిపోతూ ఉంటుంది. కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల మీ మనసు చాలా బలహీన పడిపోతూ ఉంటుంది. కానీ ఆ సమయంలో మీరు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. అటువంటి ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది, అదృష్టం వరిస్తుంది. మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు ధైర్యంగా మీ పనిని మీరు చేసుకుంటూ ముందుకు సాగిపోవచ్చు. కుటుంబ పరంగా ఏదైనా సరే సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఎలాంటి ఆటంకాలైనా సరే ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది కనుక మీరు ఏది మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెట్టవచ్చు ఈ ఈ రోజులలో. అంటే రేపు అంటే రేపు మూడవ తారీఖు రోజులో ఏ పని స్టార్ట్ చేసినా సరే అది మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెట్టుకోవచ్చు. దానికి తగినటువంటి శ్రమను పడండి, ఖచ్చితంగా మంచి ప్రతిఫలం అయితే మీకు ఉంటుంది. కాబట్టి సింహరాశి వారికి ఎలా ఉంటుందనేది విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకునే గోచారం చాలా అనుకూలంగా ఉంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త తప్పనిసరి అవసరం. మీరు ఎక్కడ కూడా నోరు జారి మాట్లాడవద్దు. మీ యొక్క కోపంలో మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని విధానంగా కొన్నిసార్లు ఉంటుంది మీ కోపం.
ఆ కోపాన్ని కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోవడానికి, అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా మీరు మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. డబ్బు వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు మీరు ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇచ్చి అంటే ధనకు వారు మీ డబ్బుని మీకు తిరిగి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువైతే కనిపిస్తుంది ఈ రాశి వారికి. అలాగే సింహరాశి వారికి ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక శుభవార్తనైతే వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏంటంటే వారికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, లేదా ఉద్యోగంలో అభివృద్ధి కానీ, లేదంటే ఏదైనా నూతన అవకాశం వారి యొక్క జీవితంలో వారి యొక్క అభివృద్ధిని సాధించడానికి ఇలా ఏదో ఒక విధానంగా ఈరోజు అయితే రాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఒక మంచి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే ఈ యొక్క దినఫలాల ప్రకారం మీరైతే ఈరోజు ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ పరిచయం మీ యొక్క జీవితంలో స్నేహంగా మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.